Hi friends, welcome to our channel Usha Mohan Telugu vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇది 3 days vlog అనమాట. లాస్ట్ జూలై 29, 30, 31 vlog అయితే దీంట్లో పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ ఎర్లీ మార్నింగ్ అనమాట, 8 o'clockకి పిల్లల్ని స్కూల్కి రెడీ చేసి టిఫిన్ తినిపించేసి ఇంకా స్కూల్కి పంపిద్దాము అనేసి అని ఇక్కడికి వచ్చామన్నమాట. ఇంకా టిఫిన్ ఇంట్లో తినకుండా బయట ఎందుకు తింటున్నాము అని అంటే మేము సడన్గా బయట వెళ్ళాల్సి వచ్చింది. మా రిలేటివ్స్ ఒకరు చనిపోయినారు, ఇంకా అక్కడికి వెళ్ళాలి మేము. జర్నీ అయితే చాలా లాంగ్ అనమాట, మినిమం 2 hours పడుతుంది. వెంకటగిరి దగ్గర అనమాట ఆ ఊరు. ఇంకా టిఫిన్ చేసుకొని లంచ్ చేసి వెళ్ళాలంటే లేట్ అవుతుంది అనేసి అని ఇంకా పిల్లలకి టిఫిన్ బయట తినిపించేసి ఇంకా లంచ్ వచ్చి క్యాంటీన్లోనే చేయమని చెప్పేసి ఇంకా వాళ్ళని స్కూల్లో డ్రాప్ చేసి మేమైతే స్టార్ట్ అయిపోయినాము. ఫైనలీ వెంకటగిరి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే అండి వెంకటగిరి. ఇంతకుముందు వీడియోస్లో కూడా నేను చూపించాను. కొత్తగా ఇక్కడ ఆర్చ్ అయితే కడుతూ ఉన్నారు ఊరి లోపల ఎంట్రన్స్కి అనమాట. ఇంకా మాతో పాటు మా బావగారు వాళ్ళు కూడా జాయిన్ అయినారు, మోహన వాళ్ళ పెద్దనాన్న కొడుకు అనమాట. ఇంకా వాళ్ళు కూడా మాతో జాయిన్ అయ్యారు. ఇంకా ఇక్కడ కొన్ని కావాల్సినవి అవి తీసుకోవాలన్నమాట. అందుకనేసని ఇంకా మేము వెంకటగిరి బజార్లోకి అయితే వెళ్తున్నాము, పూలమాల అవి తీసుకుందాము అనేసని. ఇంకా వెంకటగిరి నుంచి ఆ ఊరికి ఇంకా 1 hour పడుతుంది అనమాట. పూలమాల అవన్నీ తీసుకునేసాము. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయినాము. ఇంకా దారిలో వెళ్తూ ఉంటే నేరేడు పండ్లు కనపడ్డాయి అనమాట. ఈ సీజన్లో ఫస్ట్ టైం అనమాట నేరేడు పండు తినడము, అది కూడా ఒరిజినల్ అనమాట. అంటే మామూలుగా హైబ్రిడ్ వస్తుంది కదా, అలా కాకుండా ఇది నాటుదనమాట. వచ్చే దారిలో అమ్ముతుంటే 10 రూపీస్కి అయితే తీసుకున్నాను. ఇంకా అవైతే తింటున్నాను. మోహన ఒక పక్క తిడుతూ ఉన్నాడు, జలుబు దగ్గు అని చెప్పు, అవి తిని అప్పుడు చెప్తాను నీకు అనేసి అని. అదే ఇక్కడ మా అక్క నెక్స్ట్ మా బావ అని మేము అందరూ నవ్వుతూ ఉన్నాము. అలా మోహన అంటుంటే ఇంకా వెళ్ళే దారిలో ఇక్కడ చూసారా మాకు ఏం కనపడిందో, ఊసరవిల్లు అనమాట. మోహన చూపించాడు చూడు ఊసరవిల్లి అనేసి అని. ఫస్ట్ మాకు రెడ్ కలర్లో కనపడింది, మళ్ళీ వెంటనే గ్రీన్గా మారిపోయింది. అది చూపిద్దామంటే మిస్ అయింది నాకు వీడియో. కొంతసేపు అయితే వెయిట్ చేసాము, నెక్స్ట్ ఇంకో కలర్లోకి ఏమన్నా మారుతుందేమో అని, కానీ మారలేదనమాట. ఎందుకంటే చుట్టూ గ్రీన్గానే ఉంది కాబట్టి అది కూడా గ్రీన్లోనే ఉంది. కానీ నేనైతే ఫస్ట్ టైం అనమాట ఊసరవెల్లిని ఇంత డైరెక్ట్గా చూడడము చాలా ఇది అనిపించింది. అది కూడా మీతో షేర్ చేద్దామని చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ మోహన ఆ ఊసరవెల్లి గురించి నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట, అది ఎంత డేంజర్ అనేదని. ఇంకా ఊరి దగ్గరికి అయితే వచ్చేసాము. చనిపోయిన అతన్ని చూసాము. ఇంకా అతని దహనక్రియల కోసము శ్మశానానికి అయితే తీసుకెళ్ళిపోయారు. ఇంకా మేము రిటర్న్ అయితే అయిపోయాము. జస్ట్ హాఫ్ అన్ అవర్లో అంతా అయిపోయిందనమాట. వెళ్ళే దారిలో ఊరి స్టార్టింగ్లో ఇక్కడ గుడి కట్టారనమాట కొత్తది. ఇక్కడ కొంచెం చల్లగా ఉండింది, అట్లా కూర్చుందాము అనేసి అని కూర్చున్నాము. అక్కడి వాతావరణం ఎంత బాగుందంటే అండి సూపర్గా ఉందన్నమాట. మీకు కూడా అలా చూపిద్దామని చూపిస్తూ ఉన్నాను. ఊరి చుట్టూ వాటర్ అన్నమాట, మధ్యలో ఊరు ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఆ దూరంగా కనిపిస్తుంది చూడండి, అదంతా చెరువు అన్నమాట. చాలా బాగుంది ఊరైతే. ఆ చెరువు అయితే ఫుల్గా వాటర్ ఉన్నాయన్నమాట. ఎండాకాలం కూడా అలానే ఫుల్గా వాటర్ ఉంటాయంట. ఊరికి సంబంధించిన అతను అక్కడ ఉన్నారనమాట. అతను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు వాళ్ళ ఊరు గురించి. ఇదైతే వాళ్ళ గ్రామ దేవుడు అనమాట. ఈ చెట్టు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాడు మాకైతే. వేప చెట్టు, నెక్స్ట్ ఉసిరి చెట్టు అనమాట. రెండు కలిపి ఇలా అవిష్టంగా అవే పుట్టాయంట. ఇంక అక్కడే వీళ్ళు గుడి కట్టుకొని దేవుడికి పెట్టుకుంటారంట. చాలా బాగా అనిపించింది, అందుకే అలా వీడియో తీశాను. నిజంగా అండి ఊరైతే చాలా అంటే చాలా బాగుంది. పచ్చని పొలాలతో వాటర్తో సూపర్గా ఉందన్నమాట. ఫైనలీ మేము ఆ ఊరు నుంచి అయితే రిటర్న్ అయిపోయాము. ఇంకా అప్పుడు టైం 3 అవుతుంది. భయంకరంగా ఆకలేస్తుంది అనమాట. ఇంకా వెంకట దగ్గరికి వచ్చాక ఇక్కడ కొత్తగా హోటల్ ఒకటి ఓపెన్ చేస్తున్నారు. ఇంక ఇక్కడ ఆగి లంచ్ చేసుకొని వెళ్దాము అనేసి అని ఈ హోటల్కి అయితే వచ్చాము. ఇంక ఫుడ్ అయితే ఆర్డర్ చేసాము. ఇంక ఇక్కడ మా బావ అయితే మమ్మల్ని తిడతా ఉన్నాడు, మీరు బయట ఫుడ్ ఎక్కువ తింటారు, ఒకవేళ తినాల్సి వచ్చినా నార్మల్ ఫుడ్ తినండి, మీల్స్ అలాంటివి, అంతేగాని బిర్యానీలు పరోటాలు అవి తినద్దండి అనేసి అని చెప్తున్నాడు. ఎందుకంటే నేను బిర్యానీ ఆర్డర్ ఇచ్చానమాట. మోహన వాళ్ళు మీల్స్ అయితే ఆర్డర్ చేసుకున్నారు. అందుకనేసని మా బావకి మెయిన్ బయట ఫుడ్ ఎక్కువ ఇష్టపడ్డండి, అందుకని అలా చెప్పడం అనమాట. నిజమే కదా, అది కూడా మన మంచికే. ఫైనలీ లంచ్ అయితే కంప్లీట్ చేసుకునేసాము. ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఫాస్ట్గా అయితే వెళ్తున్నాము, ఎందుకంటే పిల్లల్ని స్కూల్ దగ్గర పికప్ చేసుకోవాలి. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా పిల్లల్ని అయితే తీసుకుందామని స్కూల్ దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా వీళ్ళని పికప్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి ఇక్కడ చూసారా ఫ్రెండ్స్ వచ్చున్నారు, ఖుషి ఫ్రెండ్స్ అనమాట వాళ్ళు, రేష్మిత వాళ్ళు అనమాట. ఇంకా వాళ్ళతో కొంతసేపు టైం స్పెండ్ చేసి ఇంకా డిన్నర్ తినేసి పడుకునేసారనమాట. ఫుల్ టైర్డ్, మార్నింగ్ తొందరగా లేచాము కదా బయట వెళ్ళాలని, అందరికీ నిద్ర సరిపోలేదనమాట. ఇంకా అలా గడిచింది ఆ రోజు. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంక ఇక్కడ నేను మీటింగ్కి అయితే వచ్చానమాట రాశి ఆఫీస్కి. మాకు ఇయర్లీ వన్స్ ఆడిట్ మీటింగ్ జరుగుతుంది. ఇంకా ఆ మీటింగ్ ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి లీడర్స్. ఇంకా నేను లీడర్ కాబట్టి ఇంకా ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. ఇంకా నాతో పాటు తను అలేఖ్య అనమాట, తను సెకండ్ లీడరు. ఇంకిద్దరం కలిసి వచ్చాము. ఇంకక్కడ మైక్ పట్టుకొని మాట్లాడుతున్నారు కదండి, ఆయన మా చైర్మన్ సార్ అనమాట. ఆ ఫోటోలో ఉండే ఆయన ఫౌండర్ అనమాట రాశి సంస్థకి. మీటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇంటికైతే వచ్చానమాట. వచ్చిన వెంటనే ఎక్కడికి రెడీ అవుతున్నాను అని అనుకుంటున్నారా? మేము ముందు రోజు వెంకటగిరికి వెళ్ళేసి వచ్చాం కదండి, ఇప్పుడు మళ్ళీ ఆ ఊరికే వెళ్తున్నాం అనమాట.
ఎందుకంటే అక్కడ జాతర అనమాట. మా మామ వాళ్ళు జాతర సెలబ్రేట్ చేస్తున్నారు, ఇంకా ఇన్వైట్ చేశారు, దానికోసం అని బయలుదేరుతున్నాము. ఈ శారీ అయితే కట్టుకున్నాను. ఇక్కడ పెద్ద ట్విస్ట్ అనమాట. ఎందుకంటే పిల్లల్ని తీసుకోకుండా మీ ఇద్దరమే వెళ్ళేసి వద్దాము అని ప్లాన్ అనమాట మోహనాకి నాకు. ఇంక అందుకని ఇద్దరిని స్కూల్కి పంపించేశాము, ఉజ్వల్ని ఖుషీని. ఇక్కడ సడన్గా ఏమైందంటే ఖుషి స్కూల్కి వెళ్ళిన 1 అవర్కే వామిటింగ్స్ అయినాయి అనేసి అని వాళ్ళ మేడం కాల్ చేసిందంట మోహనాకి. నేను అప్పుడు మీటింగ్లో ఉన్నానన్నమాట. ఇంకా మోహనాకి ఫోన్ చేసి చెప్పారు, మీ పాపని తీసుకెళ్ళండి వామిటింగ్స్ అవుతున్నాయి అని. నేను ఇంటికి వచ్చేసరికి మోహన ఖుషిని స్కూల్కి వెళ్ళి పికప్ చేసుకొని ఇంటి దగ్గర పెట్టున్నాడు. నేను షాక్ అనమాట. ఏమి ఎందుకు వచ్చేసావు స్కూల్ నుంచి అంటే వామిటింగ్స్ అయినాయమ్మా అనేసి అని చెప్తుంది. ఇంకా సరే అనేసి అని ఇంకా ఉజ్వల్ ఒక్కడే ఉంటాడు, వాడు ఏడుస్తాడు అనేసి అని ఇంకెలాగో లంచ్ టైం అయిపోయింది కదా, హాఫ్ డే పర్మిషన్ తీసుకొని వాడిని కూడా తీసుకెళ్దాము, ఒక్కడిని ఎందుకు వదిలిపెట్టేదని ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకొని ఆఫ్టర్నూన్ ఇంక ఉజ్వల్ని కూడా పికప్ చేసుకొని ఇప్పుడు నలుగురము జాతరకైతే వెళ్తున్నాం అనమాట. ఇద్దరం వెళ్ళాలనుకున్న వాళ్ళము ఇప్పుడు నలుగురం వెళ్తున్నాం అనమాట ఖుషి వల్ల. ఇంక ఇక్కడ లంచ్ అయితే బాక్స్ పెట్టించాను కదండి, అదే తిన్నాడు ఉజ్వల్ కారులో కూర్చొని, మీరు గమనించారో లేదో. ఇంక ఇప్పుడు అదే తిడుతా ఉన్నాను, నీకెందుకు మాటి మాటి కడుపు నొప్పి వామిటింగ్స్ వస్తాయి ఖుషి అని, అందుకే డల్గా కూర్చోంది. ఇంక ఇక్కడ వెళ్ళే దారిలో ఎయిర్పోర్ట్ దగ్గర ఫ్రెష్గా పూలు ఉన్నాయన్నమాట. ఇంక మోహనాన్ని ఆపి ఇంక అక్కడైతే పూలు తీసుకొని ఇంకా తాగడానికి వాటర్ బాటిల్, కూల్ డ్రింక్స్, వీళ్ళకి స్నాక్స్ అవైతే తీసుకుంటున్నారనమాట. చూసారు కదండి, మళ్ళీ వెంకటగిరికి వచ్చామన్నమాట. ఆ ముందు రోజే వచ్చాము, మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ వచ్చామన్నమాట. ఇలా తిరగడమే సరిపోయింది, అందుకే వీడియోస్ పెట్టడం కూడా లేట్ అనమాట. దానికి తోడు మధ్యలో హెల్త్ ఇష్యూస్ ఇలా ఉంటుందన్నమాట సిచ్యువేషన్, ప్లీజ్ అర్థం చేసుకోండి. మళ్ళీ ఊరి దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ ఊరి పేరు వచ్చి సత్రం అండి, వెంకటగిరి దగ్గర పక్కన పల్లె అనమాట ఇది. ఇక్కడ ఒక 2 ఇయర్స్ నుంచే అండి జాతర అయితే సెలబ్రేట్ చేస్తున్నారు. అంతకు ముందు అయితే సెలబ్రేట్ చేయలేదు. లాస్ట్ ఇయర్ మమ్మల్ని ఇన్వైట్ చేశారు, కానీ మేము రాలేకపోయినాము. ఈ ఇయర్ కూడా పోకపోతే ఇంకా వాళ్ళ చిన్నాన్న వాళ్ళు ఫీల్ అవుతారు అనేసి అని ఇంకా వచ్చామన్నమాట. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారంటే చాలా గ్రాండ్గా అనమాట. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత గ్రాండ్గా సెలబ్రేషన్స్ ఉంటాయి అనేసి అని. ఇది ఒక్క ఊరి జాతరలా లేదండి, 4-5 ఊర్లు కలిసి జాతర చేసినట్టు ఉందన్నమాట. అంత గ్రాండ్గా సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారు. ఇక్కడ చూసారా, అను కూడా మాతో జాయిన్ అయిందనమాట. అను కూడా జాతరకు వచ్చింది. అను వాళ్ళ మమ్మీ అందరూ వచ్చారనమాట జాతరకి. ఇంక ఇది మా వెంకటేష్ మామ వాళ్ళ ఇల్లు అనమాట. మోహనాకి ఇంకో చిన్నాన్న ఇల్లు, ముగ్గురు చిన్నాన్నలు అనమాట.
దాంట్లో ఒక చిన్నాన్న హౌస్. ఇంకా పోగానే మాకు వెంటనే ఫుడ్ అయితే పెట్టేశారు. ఫుడ్ అయితే ఆసమ్ అనమాట. టేస్ట్ చాలా చాలా బాగునింది. ఇంక ఇక్కడ మేము ఆలోచించుకుంటూ ఉన్నాము. అందరూ రిలేటివ్సే అనమాట. ఎవరింట్లో తినాలో అర్థం కాలేదు. కాబట్టి అందరి దగ్గర కొద్ది కొద్దిగా తినేసి వెళ్దాము అని డిసైడ్ అయినాము. ఇంక ఇప్పుడు సెకండ్ చిన్నాన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ కొద్దిగా తినేసి బయలుదేరదాము అనేసి అని కొద్దిగా గ్యాప్ తీసుకొని, ఇంక ఇక్కడ మీకు గుర్తున్నారా, ఈ పాప వాళ్ళ డాడీ పెళ్ళికి అనమాట మేము వచ్చాము 1 ఇయర్ బ్యాక్ అనమాట. ఇంక ఇప్పుడు 1 ఇయర్ తర్వాత మళ్ళీ వచ్చాము. మేము వచ్చేసరికి పెళ్ళైన వాళ్ళు పిల్లని కూడా ఎత్తుకొని ఉన్నారనమాట. అలా ఉంటుంది. ఇంక ఈ అబ్బాయి వచ్చి మోహనాకి చిన్నాన్న చిన్న కొడుకు అనమాట. వీళ్ళ అన్నయ్య కూడా ఉన్నారు. వాళ్ళ అన్నయ్య పెళ్ళికే మేము లాస్ట్ ఇయర్ వచ్చింది. ముందు ఒక పాపను ఎత్తుకున్నాను కదండి, ఆ పాప వచ్చి వాళ్ళ అన్న పాపే అనమాట. 5 మంత్స్ ఇప్పుడు తనకి. ఇలాంటి ఫంక్షన్స్ అప్పుడే కదండి అందరం కలుస్తాము, ఎక్కడుండే వాళ్ళందరూ కలుస్తాము, అందరినీ చూస్తాము, టైం స్పెండ్ చేస్తాము. చాలా బాగుంటుంది. మనసుకి కొద్దిగా రిలీఫ్గా కూడా ఉంటుంది కదండి. అన్ని టెన్షన్స్ మర్చిపోయి కొంతసేపు రిలాక్స్గా ఉంటాము. ఇక్కడ బ్లూ షర్ట్ వేసుకోండి అతను వచ్చి పెద్దనాన్న అనమాట. పింక్ వచ్చి చిన్నానమాట. ఇక్కడ నిలబడుకున్నారు చూడండి జోబీలో ఫోన్ పెట్టుకొని. ఆయన నాకు అన్న అవుతారు, మోహనాకి మామ అనమాట. ఇంక ఇలా చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద ఫ్యామిలీ అండి మోహన వాళ్ళది. అసలు టైమే సరిపోదు, అంతమంది ఉన్నారనమాట రిలేటివ్స్. అంత పెద్ద ఫ్యామిలీ కూడా అనమాట. అందరినీ ఒక ఫ్రేమ్లో చూపించాలంటే చాలా చాలా కష్టము. ఫైనలీ అందరితో మాట్లాడేసి ఇంక ఇప్పుడు ఇంటికైతే స్టార్ట్ అయిపోతున్నాము. నా చేతిలో ఉండేది ఏంటో మీకు తెలుసా అండి? ఆ ఆకు పేరు వావిళ్ళాకు అనమాట. వేడినీళ్ళలో వేసుకొని ఆవిరి పట్టుకుంటే జలుబు, దగ్గు, నెమ్ము అన్నీ పోతాయన్నమాట. ఇంకా అది ఆవిరి పట్టుకుందామని తీసుకున్నాను. అక్కడైతే ఫుల్గా ఉంది వావిళ్ళాకు. ఇంక ఇదే అనమాట గ్రామ దేవత. ఇక్కడే అనమాట జాతర చేసేది. ఎంత బాగుంది చూడండి అమ్మవారు పోలేరమ్మ అనమాట. చాలా కలగా ఉంది. నేనైతే ఫస్ట్ టైం అనమాట ఈ ఊరు జాతరకైతే రావడము. చాలా బాగా అనిపించింది. ఇంకా అమ్మవారికి అయితే దండం పెట్టేసుకొని ఇంకా అందరికీ బాయ్ చెప్పేసి ఇంకా బయలుదేరేసామన్నమాట. ఇంక ఇప్పుడు బజార్లోకి అయితే వచ్చాము. కొద్దిగా షాపింగ్ అయితే చెయ్యాలి వరలక్ష్మి వ్రతానికి అనమాట. ఇక్కడ వెంకటగిరిలో బాగుంటాయి శారీస్ క్వాలిటీ అనేసి అని, పైగా తక్కువ ప్రైస్ ఉంటాయి అని ఇంక ఇక్కడ తీసుకొని వెళ్దాము, ఎలాగో వచ్చాము కదా అని మోహనాన్ని రిక్వెస్ట్ చేసుకొని షాపింగ్ అయితే చేస్తున్నాం అనమాట. ఒక 2-3 షాప్స్ అయితే తిరిగాము. కొన్ని అయితే మాకు నచ్చాయి, కొన్ని అయితే నచ్చలేదు. ఫైనలీ ఒక్కొక్క షాప్లో ఒక్కొక్కటి తీసుకున్నామన్నమాట. ఒకే దగ్గర అయితే మేము షాపింగ్ అయితే చేయలేదు. నాతో పాటు అను కూడా వచ్చింది, ఇంకా తను కూడా కొన్ని తీసుకోవాలి అనేసి. ఫైనలీ నేను కొన్ని బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకున్నాను. శారీస్ అయితే ఒక 2 తీసుకున్నాను. ఇంకా అను కూడా కొన్ని శారీస్ అయితే తీసుకునింది. ఇంకా పూజకి అయితే కావాలి కదండి వరలక్ష్మి అమ్మవారికి, అందుకనేసి అని తీసుకున్నాము. ఫైనలీ మా షాపింగ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి 5:30 అయిందనమాట. ఇంక ఇక్కడ జోక్స్ వేసుకొని నవ్వుకుంటూ ఉన్నామన్నమాట, నేను, అను, ఉజ్వల్ అనమాట.
ఫైనల్లీ అనునైతే బస్ స్టాండ్లో బస్ ఎక్కిచ్చేసి ఇంకా తన్ని ఊరికి పంపించేసి మేమైతే ఇంకా మా ఇంటికి రిటర్న్ అయిపోయినాము. ఇంకా వెళ్ళే దారిలో ఎలాగో టీ టైం అయింది కదా అనేసి అని జామ్ జామ్ దగ్గర అయితే ఆగామన్నమాట. ఇంకా ఖుషి అయితే షవర్మా తిందాం డాడీ తినాలనిపిస్తుంది అని స్టార్ట్ చేసింది. ఇంకా మాకు కూడా సేమ్ ఆ క్రేవింగ్సే ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని టీ తాగాల్సిన వాళ్ళము లోపలికి వచ్చి షవర్మా అయితే ఆర్డర్ ఇచ్చాము. నేను మోహన్ అయితే రోల్ ఆర్డర్ ఇచ్చాము. ఉజ్వల్ ఖుషి అయితే ప్లేట్ షవర్మా అయితే ఆర్డర్ చేశారు. జామ్ జామ్లో షవర్మా అయితే A1గా ఉంటుందండి. ఇంకా ప్లేట్ షవర్మా అయితే సూపర్గా ఉంటుందన్నమాట టేస్ట్. షవర్మా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా టీ తాగకపోతే ఎలా చెప్పండి, ఆగిందే టీ కోసం అనమాట. ఇంక ఇక్కడైతే టీ కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఎగ్జాక్ట్గా ఇంటికి వచ్చేసరికి టైం 7:30 అయిందనమాట. ఇంకా కొంతసేపు అలా కూర్చున్నామో లేదో ఖుషి స్టార్ట్ చేసింది, తలనొప్పిగా ఉందమ్మా జెండు బామ్ అప్లై చెయ్యి అనేసి అని. ఒకసారి బాగుంటుంది, ఒకసారి బాగోదండి. ఎందుకో సడన్గా హెల్త్ ఇష్యూస్ వస్తుంది ఖుషికి, దిష్టి ఏమో తగిలింది అనేసి అని అనుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ నేను ఫ్రెష్ అప్ అయితే అయిపోయినాను. డిన్నర్ కూడా ఏం చేయలేదు, షవర్మా తిన్నాం కదండి, అందరికీ టమ్మీ ఫుల్ అనమాట. ఇంకా ఆ రోజు అలా గడిచింది ఆ డే. ఇంక ఇది నెక్స్ట్ డే అనమాట. లక్ష్మక్క అయితే మళ్ళీ ఇన్వైట్ చేసింది, వాయనం తీసుకొని పోదు రామా అనేసి అని చెప్పాను కదండి. 5 వీక్స్ యొక్క వాయనం ఇస్తుంది అనమాట శ్రావణ మాసం మొత్తము. ఇది ఇంకా సెకండ్ వీక్. నాతో పాటు మా హౌస్ ఓనర్ ఆంటీ నేను ఇద్దరం కలిసి వచ్చి వాయనం అయితే తీసుకుంటూ ఉన్నాము. ఇంక ఇక్కడ నేను మీషోలో కొన్ని ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ పెట్టాను. దాంట్లో ఇవన్నమాట. ఏంటంటే శాండిల్స్ అయితే పెట్టాను. నాకు చాలా బాగా నచ్చాయి. ఎలా వస్తుందో ఏంటో అనుకుంటూనే ఉన్నాను, కానీ ఇంత బాగా వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. క్వాలిటీ అయితే ఆసమ్, అసలు చాలా అంటే చాలా బాగున్నాయి. నేను 5కి 5 రేటింగ్ ఇస్తాను అనమాట. పైసా వసూలు ప్రోడక్ట్ అని చెప్పచ్చు. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నాకైతే ఈ కలర్ అయితే నచ్చి తీసుకున్నాను. సైజెస్ కూడా ఉన్నాయన్నమాట. నాదైతే 8, నేను 8 అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. నిజంగా అండి ఆసమ్గా ఉంది క్వాలిటీ అయితే. ఇంక యూస్ చేసి చూడాలి లైఫ్ ఎలా వస్తుంది అనేసి అని. కానీ ప్రోడక్ట్ అయితే A1గా ఉందన్నమాట. తప్పకుండా నేను రికమెండ్ చేస్తాను. చాలా బాగున్నాయి. సింపుల్ అండ్ డీసెంట్గా పార్టీ వేర్ లుక్ అనమాట.
ఆ గ్లిట్టర్ కూడా పెద్దగా ఏం పోవట్లేదండి, బాగుంది, యూస్ చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. మీకు ఎవరికైనా నచ్చితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అండర్ బడ్జెట్లోనే వస్తాయన్నమాట. ఈ ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను, ఈ చెప్పులు అనమాట. ఇది డైలీ వేర్కి అయితే తీసుకున్నాను. ఇది కూడా బడ్జెట్లోనే వచ్చింది, చాలా బాగుంది క్వాలిటీ అయితే, కంఫర్ట్ కూడా చాలా బాగుంది. డైలీ వేర్కి నేను 100% రికమెండ్ చేస్తాను అనమాట. వీటి కోడ్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు ఎవరికన్నా కావాలంటే వెళ్ళి చెక్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి ఫ్రెండ్స్. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. నా వీడియోస్ చూసి ఎంజాయ్ చేయొచ్చు. Thank you, thanks for watching, bye.